హాయ్ అండి. ఈ రోజుల్లో పిజ్జాలు, బర్గర్లు తెలియని పిల్లలు ఎవరూ లేరు కదా! అంతెందుకు, మన పెద్దవాళ్ళమే పిజ్జా చూస్తే ఆగలేం. కానీ ఇంట్లోనే ఈస్ట్, మైదా వాడకుండా ఈజీగా ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా ఒక బౌల్ తీసుకొని హాఫ్ కప్ పెరుగు, చిటికెడు సాల్ట్, ఒక spoon sugar, half spoon baking powder, ఒక స్పూను ఆయిల్ వేసుకొని ఇలా బాగా విస్క్ చేసుకోవాలి. ఇప్పుడు జల్లెడ పెట్టుకొని ఒక కప్పు వరకు గోధుమ పిండి వేసుకొని లూజ్గా మంచి డోలా కలుపుకోవాలి స్టిక్కీగా. ఇప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ రెస్ట్ ఇచ్చిన తర్వాత కొంచెం పొడిపిండి వేసుకొని ఇలా చపాతీ కంటే కొంచెం లావుగా చేసుకోవాలి, ఇక్కడ చూపిస్తున్నట్లుగా. ఇప్పుడు ఒక ప్లేట్లో పెట్టుకొని ఫోర్క్తో హోల్స్ పెట్టుకోవాలి పొంగకుండా. ఇప్పుడు ఇందులోకి pizza sauce, home made mayonnaise వేసుకొని బాగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం oregano, chilli flakes, mixed herbs sprinkle చేసేసుకొని మన దగ్గర టాపింగ్కి ఏముంటే వెజ్జెస్ అవి పెట్టేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఆనియన్, క్యాప్సికము, టమాటో పెట్టుకున్నాను. ఫైనల్గా కొంచెం ఎక్కువగానే చీజ్ వేసుకొని 5 మినిట్స్ పాటు ప్రీహీట్ చేసిన గిన్నెలో పెట్టేసుకొని 10 మినిట్స్ పాటు కుక్ చేసుకుంటే యమ్మీ యమ్మీ గోధుమ పిండి హోమ్ మేడ్ పిజ్జా రెడీ అయిపోతుంది. చూసారు కదా, ఈస్ట్ వాడకుండా, మైదా వాడకుండా ఎంత బాగా వచ్చిందో. టేస్ట్ మాత్రం అద్దరిపోతుంది. రెసిపీ కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.